ఫ్రెండ్స్, 4 రోజులు స్కూల్స్ బంద్, తీవ్ర సంతోషంలో ప్రజలు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలన్నట్టుగా వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, 4 రోజులు సార్ ఇక లాల్ దర్వాజా అమ్మవారి బోనం పండుగ జూలై 20న జరుగుతుంది. అయితే మరోవైపు బోనాల పండుగ తుది వేడుకలు జూలై 21న సోమవారం జరగనున్నాయి. అది సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం జూలై 21న అధికారికంగా సెలవు ప్రకటించింది. దాంతో పాఠశాలలు, కళాశాలలు, ఇతర విద్యా సంస్థలు అన్ని మూతపడుతున్నాయి. అయితే జూలై 19 శనివారం రోజు చాలా పాఠశాలలకు హాఫ్ డే లేదా ఫుల్ డే సెలవు ఉంటుంది. జూలై 20 ఆదివారం సెలవు. అదేవిధంగా జూలై 21 సోమవారం బోనాల పండుగ సందర్భంగా సెలవు. ఆ తర్వాత జూలై 23న ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్ళు, కాలేజీలు అదేవిధంగా బంద్ చేస్తున్నట్లు విద్యార్థి సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. అయితే ప్రభుత్వ విద్యా సంస్థల్లో టీచర్ల కొరత, మౌలిక సదుపాయాల లోపం, ప్రైవేటు స్కూల్లో ఫీజుల దోపిడీ వంటి సమస్యలపై విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అది కూడా ఈ శనివారం నుంచే కావడంతో ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ శనివారం నుంచి వరుసగా 3 రోజులు పాఠశాలకు సెలవు పడనున్నాయి. చూసారు ఫ్రెండ్స్, మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు.